పర్యావరణ పరిరక్షణ బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని జగిత్యాల జిల్లా కోరుట్లలోని పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ దాసరి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. విశ్వవిద్యాలయంలో అటవీశాఖ సహకారంతో నిర్వహించిన స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా అధ్యాపకులు, సిబ్బందితో కలిసి రెండు వందలకు పైగా మొక్కలను నాటారు. ఈ సందర్భంగా డీన్ శ్రీనివాస్, పశుపోషణ విభాగం అధిపతి M Venkateswarlu, N S S programme officer doctor Ambika మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో వాతావరణంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయని, దీని ఫలితంగా ప్రకృతి వైపరీత్యాలు తీవ్ర నష్టం కలిగిస్తున్నాయని అన్నారు. ఈ విపత్తులను ఎదుర్కొని మానవులు మనుగడ సాగించాలంటే మొక్కల పెంపకం ఒక్కటే మార్గమని అన్నారు.
ఈరోజు పివి నరసింహరావు పశువైద్య విశ్వవిద్యాలయం పశువైద్య కళాశాల కోరుట్ల నందు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అంటే జాతీయ సేవా పథకం కింద నిర్వహి నిర్వహిస్తున్నాము. దీనికి గాను మా teaching, non teaching, outsourcing faculty అందరూ కూడా వచ్చి ఇక్కడ చెట్లు నాటాము.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా పశువైద్య కళాశాల కోరుట్ల నందు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కాలేజీ లోపల జాతీయ సేవా పథకంలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మరి స్వచ్ఛతనం కార్యక్రమంలో భాగంగా అటవీ శాఖ వారి సహకారంతో మన కళాశాలలో జాతీయ సేవా పథకంలో భాగంగా ఈరోజు మొక్కలు నాటడం కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మద్యం కుంభకోణం.